పుస్తకం యుగశక్తి గాయత్రి, అక్టోబర్ 2020, అధ్యాయం 3, గురుదేవుల రామేశ్వర యాత్ర. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. జ్వాలాదత్ గారు రామేశ్వరం స్టేషను వరకు రాలేకపోయారు. రావాలని చాలా అనుకున్నారు, కాని ఆచార్యశ్రీ ఒప్పుకోలేదు. అసలు ఏ బండిలో వస్తారో ఏమో. కొన్ని నేరుగా రామేశ్వరానికి కూడా వెళ్తాయి, కాని అవి ఎప్పుడు బయలుదేరి ఎప్పుడు చేరతాయో చెప్పలేము. అప్పట్లో కూడా రైలు ఆలస్యంగా చేరేవి. అందుకని కూడా ఆచార్యశ్రీ ఆయాన్ని రావద్దు అని ఉండవచ్చు. సామాను పెద్దగా లేదు. మరో చేతిలో పడక బట్టల మూట. సీతాతీర్థం దగ్గర జ్వాలాదత్ గారి ఇంటికి చేరుకున్నారు. స్టేషనులోనే ఆయన్ని కొందరు పూజారులు చుట్టుముట్టారు. ఏమీ గిట్టుబాటు కాలేదు. సాదాసీదగా కనిపించిన ఆచార్యశ్రీని వాళ్లంతా బీదవారనుకున్నారు. ఈయన నుండి ఏమీ రాబట్టలేము అని అనుకుని వదిలేశారు. ఇక్కడ గాయత్రీ యజ్ఞం చేయకూడదు అంటూ నిరోధించేవారు ఎక్కువగా ఉన్నారు అని జ్వాలాదత్ గారు చెప్పారు. పూజారులు, పురోహితులు అందరూ కలిసి దండయాత్రకు దిగారు. శాస్త్రులు, ధర్మాచార్యులంతా కూడా దీన్ని నిరోధిస్తున్నారు. అసలు నిరోధం ఏ స్థాయిలో ఉందో చెప్పమన్నారు ఆచార్యశ్రీ. జ్వాలగత్ 2-3 సంఘటనలు వివరించారు. బెదిరిస్తూ ఉత్తరాలు రాయడం, హెచ్చరించడాలు ఇవన్నీ మామూలే. ఆచార్యశ్రీ మీద అంటే మీ మీద కూడా దాడి జరగవచ్చు. ఇప్పటి వరకు చేసిన ఏర్పాట్లలో సాధారణ స్థాయిలో నిరోధం బాగా కనిపిస్తుంది. ఈ విధమైన నిరోధం మొదటిసారి అనుభవంలోకి వచ్చింది. ఒకచోట పంతులంతా కలిసి ప్రచారం చేసేవారిని చుట్టుముట్టారు. ఇది ధర్మ విరుద్ధం. ఇటువంటి కార్యక్రమం జరగనివ్వం. గాయత్రీ మంత్రం సార్వజనికం కాదు. ఎవరి చెవిలో పడితే వారి చెవిలో పడకూడదు. బయటకు పలుకుతూ చేసే జపం శాస్త్ర విరుద్ధం. గాయత్రీ మంత్రోపదేశం అందరికీ ఇవ్వడానికి మేము ఒప్పుకోము. ఈ విషయాలన్నీ జ్వాలదత్ గారు చెప్తే గాయత్రీమాత పరీక్షిస్తుంది అన్నారు ఆచార్యశ్రీ. ఆ పరీక్షలో మనం ఉత్తీర్ణులం కూడా అవుతున్నాం. ఇక్కడి యజ్ఞం విజయవంతమవుతుంది. ఈసారి ప్రయాణం గురించి ఎవ్వరికీ తెలియనివ్వద్దు అన్నారు. కార్యకర్తలను మాత్రం కలిసి రామేశ్వరం యొక్క తీర్థభావాన్ని తెలుసుకోవాలి అన్నారు. ఒకప్పుడు రామేశ్వరం భూమితో కలిసే ఉండేదట. ప్రకృతిలో జరిగిన మార్పుల వల్ల అంతర్ద్వీపంలోని మధ్య భాగం మునిగిపోయి అక్కడ సముద్రం వచ్చేసింది.
నమపున్నాంధరాల్లో ఆయనకెమి పొడవు 14 కిలోమీటర్ గల్లకు వారల సైన్యమంతా వెల్లరలని కేడిలింది పునమ ముమ్ముచ్చెగివల అంతే గురుత్తు ఇలాంటి సంపర్కాలయం ఉంటుంది. 1000 యోజన పొడవు 14 కిలోమీటర్ గల్లకు 11 కిలోమీటర్ వెడల్పు 1000 యోజన పొడవు అంటారు. లంకను జయించి తిరిగి వచ్చాక రాముడు ధనస్సుతో ఆ వంతెనను విరగ్గొట్టారు అంటారు. ఆ ప్రదేశం ఇప్పుడు ధనుష్కోటికి ప్రఖ్యాతిగాంచింది. రామేశ్వరం నుండి సుమారు 27 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ తీర్థంలోనే విభీషణుడు రాముడిని శరణు వేడుకున్నాడు. వారిద్దరూ కలిసిన చోట విభీషణుడి గుడి కూడా ఉంది. రామేశ్వరం చేరుకున్నాక ఆచార్యశ్రీ కొంతసేపు విశ్రాంతి తీసుకుని లక్ష్మణ తీర్థానికి వెళ్లారు. రామేశ్వరం గుడికి వెళ్లే దారిలోనే ఈ తీర్థముంది. దారికి కుడివైపు పెద్ద సరోవరముంది. నాలుగు వైపులా మెట్లు, మధ్యలో ఒక మండపం ఉంది. ఆచార్యశ్రీ కొంతసేపు ఆ మెట్ల మీద కూర్చున్నారు.
వారి కూర్చున్న కింద మెత్తి మీద జ్వాలదత్తు కూడా కూర్చున్నారు. కొంతమంది కోనేరులో స్నానం చేసి ఉత్తర దిక్కున ఉన్న శివాలయం వైపుకి వెళ్తున్నారు. ఈ అక్కడి శివలింగాన్ని లక్ష్మణుడు స్థాపించినట్టు చెప్తారు.
అక్కడ దర్శనం చేసుకున్న పక్కన మండపంలో తలనీలాలు సమర్పించడం, తర్పణాలు వదలడం చేస్తున్నారు. శ్రాద్ధ తర్పణముల తరువాత లక్ష్మణేశ్వర మందిరానికి వెళ్లి దర్శనం చేసుకుంటున్నారు. మనిషి స్వతంత్రుడు. అలాంటప్పుడు నిత్యం పూర్వీకులను ఎందుకు గుర్తుంచుకోవాలి ఆచార్యశ్రీ? మెట్ల మీద కూర్చున్న ఆచార్యశ్రీకి ఎదురుగా ఉన్నట్టుండి ఎక్కడి నుండో ఒక తమిళ బ్రాహ్మణుడు దక్షిణ భారత శైలిలో పంచకట్టుకుని వచ్చి అడిగాడు. ఆచార్యశ్రీ రామేశ్వరానికి వస్తున్నట్టు ఎవ్వరికీ తెలియదు. అతనికి ఎవరు చెప్పారో అని ఆచార్యశ్రీ, జ్వాలాదత్ ఇద్దరు ఆలోచనలో పడ్డారు. ఆయన ప్రశ్నకు ఆచార్యశ్రీ జవాబిచ్చారు. మనిషి స్వాతంత్ర్యం అతని అలుగు రూపంలో ఉంటుంది. సృష్టి యొక్క విరాట్ పరిక్రమలో అతని పూర్వజుల పరంపరలోనే అతను స్వతంత్రుడు. స్వాతంత్ర్యం, ఆలంబన రెండూ పర్యాయాలు. ఒక పరంపరలో భాగంగా ఉండుకున్నందుకు అతను తన పూర్వజులను స్మరించాలి. ఇతన్ని ఎప్పర చూశానా అని జవాబిచ్చిన తరువాత కూడా ఆచార్యశ్రీ ఆలోచించసాగారు. ఆ పండితుడే జవాబిచ్చాడు. ఆశ్చర్యపోకండి, నేను సంవత్సరం క్రితం మిమ్మల్ని మధురలో కలిశాను. అప్పుడు మీరు అప్పెర పూర్ణాహుతి మహాయజ్ఞం
చేస్తున్నారు. అప్పుడు మీతో మాట్లాడటం కుదరలేదు. అప్పుడు కూడా నేను మిమ్మల్ని ఇదే అడగాలనుకున్నాను. ఆచార్యశ్రీ, నేను చిన్న జవాబు సరైనదేనా కాదా?
అతని పేరు రామలింగం.
అతని పేరు రామలింగము కాని అది వేర సరైన జవాబు నేను ఒప్పుకుంటాను. కాని మిమ్మల్ని అడ్డుకోవాలని చూస్తున్న వారికి ఎవరు సమాధానం చెప్తారు? వారు వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కదా మీరు చెప్పడానికి ప్రయత్నించిన ఫలితం అంతే ఉండేది. మీ యజ్ఞం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనివ్వకుండా చూడటం కదా వారి ఉద్దేశ్యం. వారే నిర్ణయించుకున్నారో వారికే తెలియాలి. యజ్ఞదేవుడిని ఈ పుణ్యతీర్థంలో ఆరాధిస్తాము అంత సాక్షిగానే సంకల్పం తీసుకున్నాం. దేవతలు ఋషుల ఎదుట తీసుకున్న సంకల్పాన్ని మధ్యలో వదిలేలేము కదా.
నేను మొదట్లో అడిగిన ప్రశ్ననే ఇక్కడ యజ్ఞాన్ని నిరోధించేవారు కూడా అడుగుతారు. కాని మీరిచ్చే ఏ తర్కాన్ని వారు ఒప్పుకోరు. అయితే వారికి నచ్చపే పని కూడా లేదు, అదింకా మంచిదేగా అన్నారు ఆచార్యశ్రీ. అయినప్పటికీ యజ్ఞమైతే చేయకుండా అడ్డుకుంటారని అన్నాడు రామలింగం.
అడ్డుకుంటే అడ్డుకుంటారు, తిరిగేది లేదు అన్నారు ఆచార్యశ్రీ. రామలింగం, మీ మీద దాడి చేసినా మీ సంకల్పం మార్చుకోరా అన్నాడు. లేదు అన్నారు ఆచార్యశ్రీ. అది విని చప్పట్లు చెరుస్తూ ఉప్పొంగిపోయాడు రామలింగం. అయితే నేను మీకు తోడుగా ఉన్నాను. నేను శాస్త్రాలతోనే కాదు శస్త్రలతో కూడా వారిని ఎదుర్కోగలను. 14 యువకులు రామదూత హనుమంతుని సాక్షిగా బలోపాసన చేస్తున్నారు. మీ వంటి వీరపురుషులకు తోడుగా ఉండటానికి నాకు గర్వంగా ఉంటుంది. ఆ బ్రాహ్మణుడి చిరునామా వివరాలు వగైరా అడిగి తెలుసుకున్నారు జ్వాలాదత్. ఆ తరువాత ఆచార్యశ్రీ సరోవరంలో స్నానం చేశారు. లంకను జయించి వచ్చాక శ్రీరాముడు మొట్టమొదట ఈ సరోవరంలోనే స్నానం చేశారు. అందుకే రామేశ్వరం యాత్రకు వచ్చేవారు దర్శనానికి వెళ్లే ముందు భారతదేశంలోని 5 ముఖ్య ఆలయాల్లో రామేశ్వరం మూడవ పెద్ద మందిరం. గుడిలో ప్రవేశించడానికి సుమారు 5 మీటర్ల పొడవైన గోపురం గుండా వెళ్ళాలి. సముద్రం ఒడ్డున సుమారు 20 బీగలు స్థలంలో 350 బీగలు నాటి పాత గుడి ఇది. జ్వాలాదత్తో కలిసి నడుస్తూ ముందుకు వెళ్తున్నారు. లంకకు వెళ్లే ముందు రాముడు ఇక్కడ శివలింగాన్ని స్థాపించారు. చేసినాడు అని కొందరంటారు, కాని తిరిగి వచ్చాక స్థాపించారని మరికొందరంటారు. ఈ రెండు నమ్మకాలు వేరుగా కనిపించినా వాటిలో తేడా లేదు. ఈ రెండు కథనాలు శివుడు రాముని ఉపాసనల్లోని ఏకత్వాన్ని కనపరుస్తాయి. విజయం తరువాత రాముడు గంధమాదన పర్వతం వరకు వచ్చాడు. ఈ వచ్చాకున్నత వారిలో ఒక ముని రావణుణ్ణి వధించినందుకు రాముడిని నిందించాడు. ఎంతటి దుర్మార్గుడైనా రావణుడు ఒక బ్రాహ్మణుడు. అతన్ని చంపి ఉండకూడదు. పట్టుకుని కారాగారంలో బంధించి అక్కడే ఉంచాల్సింది. కాని వధించడం సరైన పని కాదు. ఇప్పుడు రాముడికి బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది. ప్రాయశ్చిత్తం చేసుకోకుండా పాపం తొలగదు. శివలింగ స్థాపన పూజ అర్చన విధానాలుగా చెప్పబడింది. శివలింగాన్ని తేవడానికి హనుమంతుడిని కైలాసానికి పంపారు. చర్చ మధ్యలో ఆచార్యశ్రీ ఇలా చెప్పారు. హనుమంతుడిని శివుని అవతారం అంటారు. ఆయన రాముణ్ణి ఆరాధిస్తున్నాడు. రాముడు శివుని అర్చన కోసం ఆయన అవతారాన్నే కైలాసానికి పంపిస్తున్నాడు. భక్తి యొక్క విభిన్న ధారల సమన్వయం కదా ఇది. ఇలా అంటూ ఆచార్య శ్రీ మాధవతీర్థం దగ్గరకు వచ్చి ఆగారు. ఎవరో ఆపారు. గుడి పశ్చిమ ద్వారం నుండి ప్రవేశిస్తే ఎదురుగుండా ఈ తీర్థం ఎదురవుతుంది. ఇక్కడొక సరోవరం ఉంది. అక్కడ స్నానం చేసి సేతుమాధవ మందిరంలో దర్శనానికి వెళ్ళాలి. సరోవరం దగ్గరకు రాగానే సమన్వయం ఒక్కటే మూలం కాదు, అసలు విషయం వేరే ఉంది. రాముడు మర్యాద పురుషోత్తముడు. ఆయన మర్యాదలను లేదా పరంపరలను న్యాయబద్ధంగా ఔచిత్యంతో స్థాపించాడు. న్యాయప్రతిష్ఠ కోసం రావణుడిని వధించి ఆ తరువాత మర్యాదలను పాటిస్తూ ప్రాయశ్చిత్తం కూడా చేసుకున్నారు. వాడుకలో ఉన్న పరంపరను ఆదరించే విభూతి సంపన్నులు మాత్రమే కొత్త పరంపరలను స్థాపించగలరు. గాయత్రీ మహాయజ్ఞాన్ని నిరోధించేవారు కూడా ఏమైనా పరంపరకు చెందినవారై ఉంటారా అని అడిగారు జ్వాలాదత్. వారు మొండి ధార్మికతను కనబరుస్తున్నారు. గాయత్రీమాత ఒక్కప్పుడు అందరికీ ఆరాధ్య దైవం. గాయత్రీ ఉపాసన చేయకుండా ఎవరూ ఏ శాస్త్రాన్ని ఏ సాధనని మొదలుపెట్టేవారు కాదు. సేతుమాధవుని మందిరంలో దర్శనం చేసుకుని ఆచార్య శ్రీ మాధవతీర్థం దగ్గరకు వచ్చారు. రామేశ్వరంలో ఒక ప్రత్యేకత ఉంది. 22 చోట్ల స్నానం, ఆచమనం మొదలైనవి చేసే ఏర్పాటుంది. యాత్రికులు అన్ని తీర్థాల్లో స్నానం చేస్తారు. అక్కడ అందరూ చేతిలో తాడు, బక్కెటు పట్టుకుని వెళ్లి ప్రతి తీర్థం నుండి నీళ్లు తోడుకుని స్నానం చేస్తుంటారు. గుడి ఆవరణ బయట కూడా 2 తీర్థాలున్నాయి. వాటిన్నిటినీ దర్శించుకుంటూ ఆచార్యశ్రీ మండపానికి చేరుకున్నారు. మండపానికి ఉత్తర దిక్కున విశ్వనాథుని మందిరముంది. అక్కడే హనుమంతుడు తెచ్చిన శివలింగముంది. అందుకే దాన్ని హనుమదీశ్వరుడు అంటారు. లంక నుంచి వచ్చాక శ్రీరాముడు శివలింగాన్ని స్థాపించి పూజించాడని ప్రసిద్ధి. ఆ సంకల్పం పూర్తి చేయడానికి కైలాస పర్వతం నుండి విగ్రహం తేవాలని నిర్ణయించబడింది. కాని అక్కడి నుండి శివలింగం రావడానికి ఆలస్యమైంది. తెల్లవారబోతోంది. పూజకి ముహూర్తం దగ్గర పడుతోంది. ముహూర్తం దాటిపోకూడదని సీత ఇసుకతో శివలింగాన్ని తయారు చేసింది. దానికి ప్రాణప్రతిష్ఠ చేసి పూజ మొదలుపెట్టారు. పూజ మొదలైన కొద్దిసేపటికే హనుమంతుడు కైలాసం నుండి శివలింగం తీసుకుని వచ్చాడు. ఇక్కడ పూజ జరుగుతున్నంతసేపు ఆ లింగాన్ని పక్కన పెట్టారు. తరువాత ఆ లింగానికి కూడా ప్రాణప్రతిష్ఠ జరిగింది. దాన్ని విశ్వనాథుడు లేదా హనుమదీశ్వరుడు అంటారు. ఈ హనుమదీశ్వరుడిని దర్శించకుండా రామేశ్వరాలయ పూజ ఫలించదు అని ప్రజల విశ్వాసం. విశ్వనాథ మందిరం నుంచి బయటికొచ్చాక ఆచార్యశ్రీ ముఖ్య మందిరం వైపు వెళ్లారు. దర్శనానికి ఇబ్బంది కలగకుండా ఆలయం ఎదురుగా చెక్కలు అమర్చారు. ఆ రోజు ఎక్కువ మంది భక్తులు లేరు. అందరూ సులువుగా 3 ద్వారాలు దాటి ఆలయం లోపలికి వెళుతున్నారు. ఆచార్యశ్రీ బయటే వృండి ముఖ్య ద్వారాన్ని పరిశీలిస్తున్నారు. హరిద్వార్ నుండి తెచ్చిన గంగాజలాన్ని రామేశ్వరంలో సమర్పించడం ఒక ఆనవాయితీ. శివలింగానికి ఎవరూ వారంతట వారు గంగాజలాన్ని సమర్పించరు. దాన్ని పూజారి చేతికి అప్పగిస్తారు.